ఈరోజు Lunch కి Rajma Pulao చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మాయిస్ట్గా ఎంత బాగా వచ్చిందో, తినే కొద్దీ అలా వెళ్ళిపోతుంది. స్పైసీగా కూడా ఉంది కాబట్టి అసలు నాకు చాలా బాగా నచ్చింది. కిడ్నీ బీన్స్లో ఫైబర్, మినరల్స్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది. గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడంతో పాటు డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది. రోజంతా కూడా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటాము. మన స్కిన్ అండ్ హార్ట్ కూడా చాలా మంచిదండి. It's an all rounder. ఎందుకంటే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాజ్మాని అట్లీస్ట్ మంత్లీ ట్వైస్ అన్న కుక్ చేసుకోండి, వీక్లీ కుదరకపోయినా. Rajma pulao full detail recipe comment సెక్షన్లో పిన్ చేస్తాను క్వాంటిటీస్తో సహా. సో చెక్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ క్విక్గా అయిపోవాలంటే మాత్రం ఈ Rajma Pulao ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓయ్ నాన్ వెజ్ ఫుడీస్, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆల్రెడీ మీకు మటన్ బిర్యానీ పాట్లో చేసింది చూపించాను రెసిపీ. ఒకవేళ మీరు చూసి ఉండకపోతే ఈ పైన ట్యాగ్ చేస్తా, చెక్ చేసేయండి. ఛానల్ నేమ్ తెలుసు కదా, Mouni tho Muchatlu. గుర్తుంచుకోండి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.